హాయ్ అండి, ఈరోజు అట్టపెట్టెలతోటి వస్తుంటాయి కదా చాక్లెట్లు, ఇలాంటి అట్టపెట్టెలు. ఆ పెట్టెని మనం పెన్ బాక్స్గా మార్చుకోవచ్చండి. అయితే ఆల్రెడీ అలా వాడేసుకోవచ్చు, కాకపోతే అది అంత లుక్ అనిపించదు. మనము కొంచెం అంటే దాన్ని కొంచెం ఇంకొంచెం మార్పు చేసి ఇంకొంచెం అందంగా తయారు చేసుకున్నాం అనుకోండి, చూడడానికి చాలా బాగుంటుంది. అది పిల్లల చేత చేయిస్తే అది యాక్టివిటీ కింద చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. దాని మీద ఏంటంటే మనకి వేస్టేజ్ అట్టలు అవి ఉంటాయి కదా, వాటిని రకరకాల షేపుల్లో త కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని అలాగే ఈ దీన్ని ఈ విధంగా, అంటే ఏం లేదు, మధ్యలో ఖాళీ ఇస్తూ అలా అడ్జస్ట్మెంట్ చేస్తూ ఫెవికాల్ తోటి అంటించేసుకోవాలి. అంటించేసుకున్నాక ఈ మూతకి ఏంటంటే సన్నగా పొడవుగా ఇలాగా అట్ట ముక్కలు కట్ చేసేసుకోవాలండి. మనకి బాక్స్లో వస్తుంటాయి కదా అమెజాన్ అలాంటి వాటిలో, అలాంటి బాక్సులతోటి చేసేసుకోవచ్చు అనమాట. వాటిని కట్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా గమ్మది రాసుకొని అట్ట ముక్కలు అంటించేసుకోవాలి. ఆ మూత సైజు కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఆ మూత చుట్టూ మధ్యలో కొంచెం కొంచెం ప్లేస్ వదులుతూ ఈ విధంగా అంటించుకోవాలండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడతాయి అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. చూసారు కదా, పైన కూడా ఫ్లవరు ఇలాగా అటాచ్ చేస్తున్నానండి. అది అట్ట ముక్కతో కట్ చేసేసాను. కట్ చేసి అతికించేస్తున్నాను. దీన్ని ఏంటంటే కాసేపు అంటే ఒక గంట రెండు గంటలు ఆరనిద్దామండి. బాగా ఆరిపోయింది అనుకోండి, అప్పుడు అవి కదలకుండా ఉంటే మనం పెయింట్ వేయడానికి చాలా సులువుగా ఉంటుంది. చూడండి ఆరిపోయాయి కదా. ఇప్పుడు ఇది ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అండి. ఏదైనా వాటర్ కలర్స్ అయినా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే అది పేపరే కాబట్టి వాటర్ కలర్స్ అయినా వేసుకోవచ్చు. దీన్ని ఏంటంటే మొత్తం ఆ బాక్స్ అంతా వేసేసేయాలి. ఆ మూతకు కూడా వేసేసేయండి. ఈ విధంగా ఫుల్గా వేసేసేయండి. వేసేసిన తర్వాత మనము గోల్డ్ది the pearl colour ఉంటుంది కదా ఫ్యాబ్రిక్ పెయింట్స్లోని, దానిలోని చిన్న స్పాంజ్ అండి, ఇలా ముంచుతూ దాని మీద ఇలా టచ్ చేసినట్టుగా వేయాలన్నమాట. మనం అట్ట ముక్కలు అంటించాం కదా, అట్ట ముక్కల మీద అలా టచ్ చేసినట్టు వేసేస్తే ఈ విధంగా చాలా చక్కగా వస్తుందండి. ఇంకంతే తయారైపోయింది. ఆరిపోయిన తర్వాత పెన్నులు అవి పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంది కదా, చాలా మంచి లుక్ ఉంటుందండి.
చాలా అంటే చాలా బాగుందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.